ఆంటీ ఏంటి అలా చేస్తున్నారు?
మన మిషన్కి కట్టర్ పోయిందిరా. కట్టర్ అక్కడ స్ప్రింగ్ ఒకటి ఉంటుంది కట్టర్ దగ్గర, ట్రిమ్మింగ్ చేసే దగ్గర క్రిందన ఇక్కడ ఒక స్ప్రింగ్ ఉంటుంది.
హ్మ్.
ఆ స్ప్రింగ్ పోయిందనమాట. అందువల్ల ట్రిమ్మర్ ఆఫ్ చేసేసాం. సో ఈ దారాలన్నీ ఇలా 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 పెద్ద పెద్దగా వచ్చేస్తాయి అన్నమాట. ఇవి కట్ చేసి నీట్గా చేయకపోతే డిజైన్ అందంగా కనిపించదు కదా.
హ్మ్.
ఎలాగ ఫినిషింగ్ చేసేటప్పుడు చిన్న చిన్న దారాలు ఉండిపోయినా కట్ చేస్తాం కదా.
అవును.
కాకపోతే ఇప్పుడు పెద్ద దారాలు ఉన్నాయి. ఈ పెద్ద దారాలన్నీ కట్ చేసేసి అప్పుడు మనం బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటే నీట్గా అందంగా డిజైన్ బాగా కనిపిస్తుంది అనమాట. అందుకే
ఓహ్! అలా కట్ చేయకపోతే నీట్‌గా ఉండదు కదా!
నీట్గా ఉండదు, దారాలు కూడా చాలా వేస్ట్ అవుతాయి. కట్టర్ పని చేయక ఆటోమేటిక్ కట్టర్ పని చేయకపోయినప్పుడు ఏం చేస్తుందంటే కింద బాబిన్లో దారం, నెక్స్ట్ పై దారాలు కూడా చాలా వేస్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇంత దారం వేస్ట్ అవ్వకుండా ఉండాలి అంటే మనం ట్రిమ్మర్ని ఎప్పటికప్పుడు స్ప్రింగ్స్ అయిపోయిన వెంటనే మళ్ళీ వెంట వెంటనే బాగు చేయించేసుకొని ట్రిమ్మింగ్ చేయించుకోవాలి. అలా అయితేనే ఆటోమేటిక్ కట్టర్ ఉంటేనే మనకి దారం అనేది ఎక్కువ వేస్ట్ కాకుండా మనకి పని కూడా తక్కువ తక్కువ టైంలో తొందరగా వర్క్ అవుతుంది.
ఇలా కట్ చేయడం వల్ల చాలా బావుంది ఆంటీ.
డిజైన్ బాగుంది కదా, అదే ట్రిమ్మర్ ఉంటే ఇంకా బాగా బాగుండేది.
చాలా బావుంది. కట్ చేయకపోతే దారం కూడా వేస్ట్ అవుతుంది కదా ఆంటీ?
చాలా దారం వేస్ట్ అయిపోతుంది. ట్రిమ్మర్ పాడైపోవడం వల్ల మనకి అది మన టైం కూడా చాలా వేస్ట్ అవుతుంది.
అవును. హ్మ్.
ఏంటంటే ఇది కట్ చేయడానికే మనకు కొంత టైం పట్టేస్తుంది కదా.
అవును.
అదే మామూలుగా అయితే ట్రిమ్మర్ పనిచేస్తే మనకి ఆటోమేటిక్గా కట్ చేసేసుకుంటుంది.
ఆటోమేటిక్ కట్ చేసుకుంటది. బావుంది ఆంటీ. ఐడియా కూడా చాలా బావుంది.
డిజైను కస్టమర్ ఇలాగ ఏమన్నారు, ఇదేంటంటే వాళ్ళకి బ్రౌన్ కలర్ శారీ ఉందంట, snuff colour.
హ్మ్. ఆ!
Snuff colour sari మీద ఈ బిస్కెట్ కలరు, కోరా కలరు, ఈ రెండు కలర్సే కాంబినేషన్ ఉన్నాయి శారీలో. సో ఈ వర్క్ని ఇలాగా వన్ సైడ్ డిజైన్, ఇది ఈ కస్టమర్ చూస్ చేసుకున్న డిజైన్, ఇది ఎంచుకున్న డిజైన్ కాబట్టి దీని వర్క్ ఇలా చేసామన్నమాట. ఇది బాగుందని చెప్పేసి మళ్ళీ ఇంకొకరు చూసి, ఇది వేస్తున్నప్పుడే ఒకరు చూసి అడిగారు సేమ్ ఈ డిజైన్ కావాలి అని.
ఆహా!
వాళ్ళకు కూడా ఇట్లాంటి డిజైన్సే పెట్టాను, వాళ్ళు కూడా చెప్పారు వేయమని చెప్పేసి. కొన్ని డిజైన్స్ ఏంటంటే ఆటోమేటిక్గా మనుషుల హృదయాలను చూసిన వెంటనే ఆకట్టుకుంటాయి.
అవును.
అందుకని మనకి వర్క్ కూడా ఇబ్బంది లేకుండా కంటిన్యూగా వస్తుంది. మనం వర్క్ చేసేటప్పుడు డిజైన్ ఎంత బాగుంటే అంత నీట్గా చేస్తేనే మన కస్టమర్స్ అనేది పెరుగుతూ ఉంటారనమాట.
అవును aunty. Colour combination and design కూడా సూపర్‌గున్నాయి.
బాగున్నాయా?
హ్మ్. చాలా.
Thank you.
మా వాళ్ళకి కూడా చెప్తాను.
ఓకే, చెప్పు, ఎవరికన్నా కావాలంటే వేయించుకోమని చెప్పు.
ఓకే ఆంటీ. అలాగే. డిజైన్ బట్టా ఆంటీ కాస్ట్?
డిజైన్ బట్టి కాస్ట్ ఉంటుంది.
ఓకే.
అవసరమైతే క్లాత్స్, హాఫ్ పట్టు క్లాత్స్ కూడా మన దగ్గరే ఉంటాయి.
ఆ!
కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా వాళ్ళు శారీస్ తీసుకొచ్చి మ్యాచింగ్ సెలెక్ట్ చేసుకుంటామంటే బ్లౌజ్ పీసెస్ సెలెక్ట్ చేసుకొని డిజైన్ చెప్పేస్తే మనం డిజైన్ వేసేసి కుట్టించేసి బ్లౌజ్ కూడా స్టిచ్ చేసి ఇచ్చేస్తాం. ఎవరికి కావాలన్నా బ్లౌజులు కూడా స్టిచ్ చేసి ఇస్తామన్నమాట.
ఓకేనాంటీ. అవతల వాళ్ళకి ఇబ్బందిగా లేకుండా అంతా ఈజీ వేలో.
ఇబ్బంది లేకుండా అన్ని పనులు మన దగ్గరే.
ఓకే.
వర్క్ వేయటం, క్లాత్ కొనుక్కోవటం, వర్క్ వేయటం, ఆ బ్లౌజు కుట్టేసి ఇవ్వటం కూడా అన్నీ మనమే చేసిస్తాం.
గుడ్ ఐడియా ఆంటీ, బావుంది.
వీటి మీద మళ్ళీ స్టోన్ వర్క్ కుందన్స్ ఏమన్నా కావాలన్నా కానీ స్టోన్స్ అవి అంటించేసి అన్నీ రెడీ చేసేసి ఇస్తాం అనమాట.
ఓహో!
ఓకేనా?
ఓకే.
ఎవరికన్నా కావాలంటే చెప్పండి అమ్మా.
ఓకేనండి aunty.
Okay, thank you, bye.
సరేనాంటీ. Of.